ఏంటా మీరేం చేస్తారు ఆటోమా నమస్కారమా రండి నమస్కారం చాలా సంతోషం ఇప్పుడు ఏంటి ఎట్లా అయింది అవును సార్ నాకు కిడ్నీ ముందు ఆపరేషన్ అయ్యింది సార్ ఆపరేషన్ తర్వాత కిడ్నీ కాదు

ఎంబిసీఆ సేమ్ ఆవిడ చూసుకో మళ్ళీ నువ్వు పోయేసి ఎట్లా సార్ స్కూల్ పిల్లకాయలున్నారు తోలుకుంటాను మళ్ళా ఎనిమిది ఇంటికి వస్తాను ట్రిప్ చేసి పెడతాను మళ్ళా పది తర్వాత ఒక క్యాండి ఉన్నది అంగడి పోయా ఇచ్చేసి మళ్ళీ తోలుకొని మళ్ళా దొండి వరకు ఉంటాను పన్నెండు ఇంటికి పోయి భోజనాలు చేసుకుంటాను ఉంటాం మళ్ళీ ఎంత వస్తుంది ఆదాయం నెలకు స్కూల్ పిల్లకాయలే సార్ వేలు పిల్లలు స్కూల్ పిల్లకాయలతో ఒక ఆరు వేలు వస్తుంది సార్ ఆరు వేలు వస్తుంది ఆరు వేల రూపాయలతో ఈ పదహైదు వేలతో ఏం చేస్తుంది ఒకరోజు నీ పేరు అందుకని మీ చూడడానికి నేను కూడా మొట్టమొదటిసారిగా మనం పదహైదు వేలు ఇచ్చాం ఎందుకంటే మీ ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు ఇబ్బందుల్లో ఉంటారు దేవుడు మిమ్మల్ని చిన్నచూపు చూశాడు కనీసం నేనైనా న్యాయం చేయాలని అదే సరిపోతుంది కొంచెం జాగ్రత్త చూసుకోండి నువ్వు బాగా చూసుకోవాలండి కురుస్తా ఇప్పుడు ఈ ఇల్లు ఒకటి రిపేర్ చేపించేసేయండి పాత దాంట్లో ఇవ్వాలి ఆవిడికి వాళ్ళకు అప్పుడు యాభై వేలు ఇచ్చారని ఇప్పుడు నీట్గా రిపేర్ చేయించి ఎంత అయితే అంత ఇచ్చేసాను ఇమ్మీడియట్గా ఇచ్చేసారు థ్యాంక్ యూ అమ్మా ఓకే అమ్మా గుడ్ కలెక్టర్ మనకి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించేసి అది ఇప్పించేసి ఇల్లు రిపేర్ చేపించిలో ఈ మంచిదే ఎలక్ట్రికల్ ఆటో ఇస్తారు ఇల్లు కూడా రిపేర్ చేయిస్తారు అవన్నీ జాగ్రత్త చూసుకోండి ఓకే అమ్మా థ్యాంక్ యూ ఎంతమందికి ఇచ్చావమ్మా ఇప్పటికీ Sir, a imos de IP, né, sir? Ten. Ten, marro, pen, pen, ten, paye, ten, marro, osta, saré. Ten. Nine days pension, sir, yendo ya, sir. Nine days. One night, eight. Sí, sir. E vende o rotado? Sí, sir. Son trea horas de corte, sir. Trea horas de corte, sí. Son trea horas de corte. Sí, sir. Sí, sir. Buena. Índice, díga, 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 díga. É que a díga díga, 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 díga,